Telangana రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఒక్క రాయితోటే ఆ గుడి నిర్మాణం జరిగింది. అది ఎక్కడంటే mahabubnagar జిల్లా కేంద్రంలోని పద్మావతి కాలనీ ఉన్న అయ్యప్ప కొండనే. ఆ అయ్యప్ప కొండ ఒక్క రాయితోటి కూడా అక్కడ గుడి నిర్మాణం జరిగిందని మనం తెలుసుకోవచ్చు. ముఖ్యంగా మనం ప్రస్తుతం ఇక్కడ ఏదైతే ఏకశిల పదినెట్టు అనే ఒక దేవాలయం ఇక్కడ Ayyappa Swamy ప్రతిష్టాపన చేశారు. ఈ ఈ అంతా ఒక రాయితోటి నిర్మించడం జరిగింది. మనతో మాట్లాడడానికి ఈ గుడికి సంబంధించిన ఇక్కడ స్వాములు ఉన్నారు, వారిని అడిగే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఈ గుడి ప్రతిష్ట ఏంది, ఎప్పుడు జరిగింది, విశిష్ట ఏముంది?
ఈ గుడి పంతొమ్మిది వందల తొంభై వరకు ఇక్కడ స్థలమే లేదు. తర్వాత మేము తొంభైలో ఈ స్థలాన్ని ఆరు ఎకరాల స్థలాన్ని రెండు వేల పదకొండు సర్వే నెంబర్లో అప్పుడున్న ప్రభుత్వం కేటాయించడం జరిగింది. దాని తదుపరి అప్పుడు డబ్బులు లేవు కట్టుకోవాలంటే. అయితే మెల్లగా మేము డబ్బులు ఏర్పరచుకొని మరి పది పదిహేడు నవంబర్ పంతొమ్మిది వందల తొంభై ఏడు రోజున శిలా విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాం. పదిహేడు నవంబర్ తొంభై ఏడు రోజు. ఆ తదుపరి అంచెలంచెగా కింద మంటపం వేసుకున్నాం. తదుపరి రూములు ఏర్పాటు చేసుకున్నాం. తద్వారా పదినెట్టాంబడి ఒకటి నిర్మించుకోవాలని ఏర్ప అది కూడా ఏకశిలా పదినెట్ట. ఇక్కడ చూయించేది ఇక్కడ ఉన్నది ఏదైతుందో ఏకశిలా పదినెట్టాంబడి. ఆ పదినెట్టాంబడి ఒక్కటి అల్లగా ఇక్కడ అల్లిపూర్ నుంచి ఆ రాయనక్క నుంచి రెండు లారీల్లో అది తీసుకొని వచ్చి పెద్ద లారీల్లో క్రేన్ సాయంతో ఇక్కడ ఏర్పాటు చేసి ఇప్పుడు దానికి ఉన్న పక్కలున్న రెండు పలకలు కూడా ఆ రాయిలో భాగాలే. అటువంటి దాన్ని ఆ మెట్లను కూడా ఇక్కడనే చెక్కి మరి అటువంటి కార్యక్రమం ఏకశిలా పదినెట్టు మొట్టమొదటిసారిగా ఎనిమిది పన్నెండు రెండు వేల నాలుగో సంవత్సరం లోపట దాన్ని మనము ప్రతిష్ట కార్యక్రమం జరిపించుకున్నాం. మరి అప్పటి నుంచి ఇప్పటి వరకు పడి పూజలు చాలా పెద్ద ఎత్తున జరుగుతూ ఉన్నాయి. మరి ఇక్కడ భక్తులకు కూడా వారు అనుకున్నది జరుగుతుంది. అదొక్కటే కాకుండా గణపతి గుడి, తర్వాత సుబ్రహ్మణ్య స్వామి గుడి అదే రోజు ఎనిమిది డిసెంబర్ రోజు చేసుకు తర్వాత ఇప్పుడు పైన మీరైతే చూసే పంచలోహ విగ్రహం ఉంది, అప్పుడు శిలా విగ్రహం ఉండే మొదట. ఇప్పుడు పంచలోహ విగ్రహం ఎప్పుడు పెట్టుకున్నామంటే సెవెంత్ జూన్ టూ థౌజండ్ నైన్లో. అప్పుడు మొత్తము అర్లగడ్డ నుంచి రాయి తెచ్చి మళ్ళా కొత్త నిర్మాణం చేసి పంచలోహ విగ్రహాన్ని ఏడు జూన్ రెండు వేల తొమ్మిదో సంవత్సరంన రాజీవ్ తాంత్రి స్వామి గారు దాన్ని ఇక్కడ వచ్చి ప్రతిష్ఠ చేయడం జరిగింది. అది పంచలోహ విగ్రహ కార్యక్రమం. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా మొదటి నుంచి పడిపూజ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఎందుకు ఇరవై ఐదే మీరు పెట్టుకున్నారు అని అడిగితే ఇరవై ఐదు రోజు ఒక సెలవు దినం. అయితే ఏవో ఎవ్వరు కూడా అయ్యప్పలందరూ పూజలు పెట్టుకుంటుంటారు. ఆ రోజు ఎవరు పూజలు పెట్టుకోకుండా మరి మహబూబ్నగర్ వాసులందరికీ మొత్తం తెలిసేటట్టు ఇరవై ఐదు రోజున ఏర్పాటు చేసుకొని అది ఇరవై ఐదు ఒక ఆనవాయితీగా ఏర్పడ్డది. ఆ ఆనవాయితీ రోజునే ఈ కార్యక్రమాలన్నీ జరుగుతున్నాయి. ఆ రోజు ఉదయము మహాపూజ ఉదయం గణపతి హోమం ఉంటుంది.
మహాపూజ
అది ఆరు గంటలకు ఆ కార్యక్రమం ఉంటుంది. తర్వాత తొమ్మిది గంటలకు రక్తదాన శిబిరం. యావత్ భారతదేశంలో ఏ అయ్యప్పలు కూడా రక్తదానం చేయలే, కానీ మహబూబ్నగర్ అయ్యప్పలు ఏదైతే ఉందో ప్రజలకు కూడా మనము అయ్యప్పల నుండి కూడా పాల్గొనాలి, అందరికీ సహాయం చేయాలి అనే ఉద్దేశంగా ప్రతి సంవత్సరం ఒక మూడు వందల మంది అయ్యప్పలు ఇక్కడ రక్తదాన శిబిరంలో పాల్గొనడం జరుగుతుంది. ఇది ఒక పన్నెండు సంవత్సరాల నుంచి ఈ విధంగా జరుగుతుంది. అదొక్కటే కాకుండా మరి ఇక్కడి నుంచి పది గంటలకు తూర్పు కమాన్ నుంచి ఊరేగింపు కార్యక్రమం ఉంటుంది, కలశ ఊరేగింపు. దాంట్లో అయ్యప్పలంతా భజనలు చేస్తూ మరి ఆ పల్లకి సేవ కార్యక్రమం ఇదంతా నడుస్తుంది. ఇక్కడ పదకొండు గంటలకు అభిషేక కార్యక్రమం, అష్టాభిషేక కార్యక్రమం జరుగుతుంది.
అష్టాభిషేకం,
ఆ అష్టాభిషేక కార్యక్రమం జరిగిన తర్వాత ఒంటి గంటకు అన్న వితరణ కార్యక్రమం, అంటే అన్నదానం. ఇక్కడ ఆ రోజు ఒక పదివేల మందికి అన్నదానం భక్తులకు అందరికీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి అదొక్కటే కాకుండా సాయంత్రం ఐదున్నర గంటలకు పూలాభిషేక కార్యక్రమం, అదొక గంట సేపు.
ఎల్లమ్మ ఎల్లమ్మ ఎల్లమ్మ
తర్వాత పడిపూజ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ఏడున్నర ఎనిమిది గంటలకు padi pooja కార్యక్రమం స్టార్ట్ అయితే రాత్రి పదకొండున్నర పన్నెండు వరకు ఈ padi pooja కార్య ఇట్టి దాంట్లో కనీసం అంటే ఒక ప్రతి సంవత్సరం ఏడు ఎనిమిది వేల మంది ఉంటున్నారు. ఈ మీకు ఎదురుగా కనిపించే ఏవైతే షెడ్లు ఉన్నారో ఈ షెడ్లన్నీ నిండిపోయి ఇంకా ప్రత్యేకంగా షెడ్లు కావాలని ఇంత కోరుకున్న మంత్రి గారిని కానీ ఇప్పుడు వచ్చే నాయకులు కానీ ఎమ్మెల్యే గారిని కూడా అడగదలుచుకున్నాము.
రైట్ అయ్య గారు, అయితే ముఖ్యంగా మీరు ఈ ఏకశిలా పదనాటి ఇక్కడ మహబూబ్నగర్ ప్రాంతంలోని ఈ పద్మావతి గుట్టల్ని ఎందుకు నిర్మించడం జరిగింది?
పద్మావతి గుట్టలా నిర్మించుకోనేది ఏ ఒక్కరి ఇది కాదు, అయ్యప్ప స్వామే మాకది ఒక సంకల్పం. ఈ ఇక్కడ భూమి తీసుకొని ఇక్కడ పెట్టుకుంటే మంచి స్థలం ఉంది అన్నిటికని చెప్పే ఆలోచన మాకంటే ముందు ఉన్న సాములకే ఎనభై ఐదులోనే ఈ సర్వే నెంబర్లో భూమి కావాలని పెట్టుకున్నారు. కానీ ఆ ఫైల్ అట్లే మూలకు పడి ఉన్నది. అటువంటి ఫైల్ను మరి Ayyappa Swamy ప్రేరేపణ ద్వారా మేము ఆ ఫైల్ను పట్టుకొని పోవడం, అది శాంక్షన్ అవ్వడం, దాని తర్వాత అంచెలంచెలుగా పెరగడం. ఇవాళ రోడ్డు లేదు స్వామి, రోడ్డు లేదు. అటువంటి దానికి ఫస్ట్ ఎంపీగా ఉన్న జితేందర్ రెడ్డి గారు వారు రోడ్డుకు సాయం చేశారు. మరి తర్వాత వచ్చిన నాయకులు, ప్రజానాయకులు చంద్రశేఖర్ గారు, తర్వాత విఠలరావు గారు, తర్వాత ఎంతోమంది వారి వారి చేత మొన్న ఉన్న మంత్రి గారు ప్రతి ఒక్కరు సాయం చేస్తేనే ఇవాళ వాళ్ళు వాళ్ళు మరి అన్నిటికంటే ముఖ్యం భక్తుల యొక్క విరాళాలు.
సీతమ్మ సీతమ్మ
ఇప్పుడు ఈ కొండను ఎవరే కానీ ఇది నా కొండ కాదు, మనందరి కొండ, మనందరి యొక్క విరాళాలచే ఇవాళ ఇంత పెద్ద కొండ అయింది. తర్వాత ఇక్కడ ప్రతిసారి ఇప్పుడు ప్రతి నెలకు ఇక్కడ ఒక అరవై నుంచి డెబ్బై వేల వరకు ఖర్చు, అయ్యగారులు వచ్చి, పూజా సామాను వచ్చి, వాచ్మెన్లు వచ్చి, ఎలక్ట్రిసిటీ వచ్చి, ఇవన్నీ అవుతూ మరి నాలుగు పూజలు జరుపుతున్నాం మేము ఇక్కడ. ఒకటి మహాపూజ, అదొక పది లక్షలతో జరిగే వ్యవహారం. మరి రెండు మనకు సంక్రాంతి అప్పుడు మనం జరిపించే పూజ, అది పద్నాలుగు జనవరి రోజు ప్రతి సంవత్సరం కూడా అది జ్యోతి దర్శనం ఉంది, అది కూడా ఇక్కడ జరుపుతాం. దాని తర్వాత విశ్వ పూజ ఒకటి పద్నాలుగు ఏప్రిల్లో జరపడం. తర్వాత పుట్టి ఈ Ayyappa Swamy పంచలోహ విగ్రహాన్ని ఏడు జూన్ ఏదైతే ఉందో రెండు వేల తొమ్మిది అది కంటిన్యూగా అది ఒక పూజని ఇక్కడ జరుపుతూ ప్రతిసారి అయ్యప్పలకు కావాల్సిన వసతులు ఏర్పాటు చేస్తూ, ఇప్పుడు అదొక్కటే కాకుండా గత ఇది ఆరో సంవత్సరం అయ్యప్ప కొండపై నలభై ఐదు రోజులు అయ్యప్పలకు అన్నదాన కార్యక్రమం కూడా స్టార్ట్ చేసుకొని జరిగింది. దాంట్లో మధ్యాహ్నం ఒంటి గంట నుంచి మూడున్నర వరకు డైలీ అయ్యప్పలకు పదహారు నవంబర్ నుంచి ముప్పై ఒకటి డిసెంబర్ వరకు ప్రతిసారి అన్నదాన కార్యక్రమం జరుగుతుంది. ఇది చాలా పెద్ద ఎత్తున ఇదంతా భక్తుల యొక్క విరాళాలచే జరుగుతుంది.
రైట్ అయ్య గారు, ముఖ్యంగా ముఖ్యంగా ఒక విషయం ఏంటంటే మహబూబ్ నగర్లో ఉన్న ఈ ఏకశిలపతి Ayyappa Swamy గుట్ట, అక్కడ శబ శబరిమలలో ఉన్న కూడా అయ్యప్ప స్వామిని దర్శించుకోకుంటే ఇక్కడ దర్శించుకుంటే ఒక పుణ్యం వస్తుందని ప్రాధాన్యత తెలుస్తుంది. ఎంతవరకు నిజమే?
ఇది నిజమే స్వామి, ఇది అప్పరి శబరిమల అంటే ఒకటికి దీని విశిష్టత ఏముందంటే ఇక్కడ ఈ పడి పూజ కార్యక్రమాలు జరగడం ఒక ఎత్తు అయితే ప్రతి ఒక్కరికి ఏంటంటే వాళ్ళు వాళ్ళ కోరుకున్న విషయాలు అన్నీ జరగడం మూలాన ఎట్లా కోరుకున్న విషయాలు వారు ఏదో ఒకటి దండం పెట్టుకో, అయ్యా నాకు పిల్లలు కాలేదు, నాకు సంతతి అయితే అట్లా. తర్వాత కొంతమంది నాకు ఇవాళ ఈ సంవత్సరం ఇది జరుగుతుంది, లేకపోతే నా పిల్లవాడు దాంట్లో జాయిన్ అయితే ఇది, ఆ విధంగా ఎంతోమంది మాతోటి చెప్పుకో స్వామి స్వామిని నమ్ముకున్నందుకు మాకు ఇవన్నీ జరుగుతున్నాయి స్వామి అని. అది దాని కొరకు దీనికి ఒక అభి ఇంకొకటి మహబూబ్నగర్లో మీరు చూడండి, ఇక్కడ ఐదు వందల అడుగుల పైన ఉంది మహబూబ్నగర్ నుంచి. ఆ అడుగులో ఉన్నప్పుడు ఇది ఒక దిగ తిరుపతి అంటే ఒక కొండమైన. మీరు శబరిమల చూస్తే ఎట్లయితే ఉంటుందో ఒక అబరి శబరిమలలాగా కనిపిస్తుంది. ఈ తెలంగాణ యావత్ తెలంగాణలో ఈ ఏకశిలా పదినెట్టంబడి మేము నిర్మించిన నాటికి ఎక్కడ లేవు. అది మొట్టమొదటిసారి అప్పుడు నిర్మించుకున్నాం.
రైట్ అయ్య గారు, ఈసారి ఈసారి అయితే డిసెంబర్ ఇరవై ఐదున మహాపడి పూజకి ఏమేమి కార్యక్రమం చేయబోతున్నారు, ఎవరెవరు హాజరవుతున్నారు, ఎలా ఏ ఏ స్వాములు ఇక్కడ కేరళ నుంచా ఇతర ప్రాంతం స్వాములు కొత్త వారు ఏమైనా వస్తున్నారు ఈ మహాపడి పూజకు?
మహాపడి పూజకు బ్రహ్మశ్రీ చంద్రమౌళి guruswamy గారి కుమారుడు వెంకటేశ్వర శర్మ గారు, పంతొమ్మిది వందల అదే రెండు వేల నాలుగు సంవత్సరాల నుంచి వారే వస్తున్నారు. ఈ సంవత్సరం కూడా మరి వారే వస్తున్నారు. వారు తిరుపతి వాస్తవులు, ఇప్పుడు హైదరాబాద్లో ఉంటున్నారు. వారే ఇక్కడ వచ్చి ఆ పూజా కార్యక్రమాన్ని నిర్వర్తిస్తున్నారు. మరి ఇట్టి పూజా కార్యక్రమానికి మహబూబ్ నగర్ పట్టల ఉన్న ఉమ్మడి మహబూబ్నగర్లో ఉన్న అందరి నాయకులు, తర్వాత రాజకీయ నాయకులు, తర్వాత లోగడ ఉన్న నాయకులను అందరికి కూడా మేము ఇన్విటేషన్లు పంపించాం. అందరూ కూడా ఇక్కడికి వస్తున్నారు. ఇక తర్వాత అఫీషియల్స్గా ఎవరైతే ఉన్నారో కలెక్టర్, ఎస్పీ వాళ్ళందరూ కూడా ఇక్కడికి వస్తున్నారు.
రైట్, ఎంతమంది అయ్యప్ప స్వామిని పాల్గొంటారు? భక్తులు ఎంతమంది ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
మేము పదివేల మంది వరకు ఎక్స్పెక్ట్ చేస్తున్నాం స్వామి, పదివేల మంది. మాకు మధ్యాహ్నం మీరు వచ్చి ఇప్పుడు ఇంటర్వ్యూ అవుతుంది మీది, మరి మీరు మధ్యాహ్నం ఒకసారి వచ్చినట్టయితే ఇది ఒక తిరునాళ్ళలాగా ఉంటుంది. అంత పెద్ద ఇది ఉంది. రాత్రి ఇక్కడ పడి పూజలో వచ్చి కూర్చున్నట్టయితే అసలు ఈ రెండు హా హాల్స్ సరిపోక అసలు మరి ఇంకొక హాలు కావాలి కదా, మరి చల్లదనానికి ఎట్లా కూర్చుంటారు అమ్మ స్వాములు అని అట్లా కూడా ఆలోచన చేస్తున్నాం.
రైట్, ఈ మహాపడి పూజకు కానీ ఈ దేవాలయం కానీ మీ ప్రభుత్వం తరపు ఏం కోరు ఏం కోరుకుంటున్నారు?
మా లేలే అభివృద్ధికి పాటుపడాలి వారు. తర్వాత మాకు ఇప్పుడు రెండు షెడ్లు అయినాయి, ఇంకొక షెడ్ కావాలి. తర్వాత ఇంకా గుళ్ళు వచ్చేది ఉంది, ఆ గుళ్ళకు కూడా వాళ్ళు సాయం చేయాలి వారి అభివృద్ధి కార్యక్రమాలకు అని కోరుకుంటాం సార్.
పైన చూసుకున్నట్టయితే తెలంగాణ రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా ఏకశిల పర్నెట్టి ఇక్కడ ఆలయాన్ని నిర్మించారని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా శబరిమల వెళ్ళలేని భక్తులు ఇక్కడ ఏదైతే మహబూబ్ నగర్లో ఉన్న పద్మావతి కాలంలో ఉన్న Ayyappa Swamy కొండను దర్శించుకుంటే కోరిన కోరికలు తీర్చాలని నమ్మకంతో కూడా ఇక్కడ ప్రజల విశ్వాసం చెప్తున్న చెప్తున్నారని, ముఖ్యంగా రేపు జరగబోయే మహాపడి పూజ కార్యక్రమానికి అన్ని ఏర్పాట్లు చేశాం. వేలాది మంది భక్తులతో పాటు అయ్యప్ప స్వాములు కూడా పాల్గొంటారని చెప్పి ఇక్కడ ఆలయానికి సంబంధించిన అర్చకులు ఆలయానికి సంబంధించిన చేసిన పరిస్థితి కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ శ్రీనితో రామకొండ, ఆర్టీ mahabubnagar.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.